అక్క ఎంతసేపు ఇంకా తొందరరా, పొద్దున్నే లేట్ అయిందని నీ మొగుడు నా మొగుడు అంతగానో మొర్రిలు, ఇప్పుడు అన్నం కూడా లేట్ అయితే చంపుతారు ఇక.
బా దీనికైతే కొద్ది భయం లేదు. కాదే అట్లా కూసోని నాకు చెప్పే బదులు నువ్వు పోయి తీసుకొచ్చుకోవచ్చు కదనే.
నేనే పోయి తెచ్చుకునేదాన్ని అయితే నీకెందుకు చెప్తా, అట్లయితే నువ్వు నేను అక్క చెల్లెలం ఎందుకు అవుతాం.
అప్పో గీ ముచ్చట్లు బాగానే చెప్తావు అని పోయి.
ఆగో భాగ్యం ఉన్నదో ఏం చెప్తాందో, కూరగాయలు కూతున్నట్టుంది కదా.
తొందర పోయి వాళ్ళ ఆకలి మీద వస్తారు.
అయ్యో టమాటా కూర వండుకుంటారా పుల్ల పుల్లగా, ఏమన్నా విశేషమా భాగ్యం? ఆగో పెళ్ళై గిన్నేండ్లు అవుతుంది, పిల్లలు అనే ఆలోచన ఉన్నదా లేదా మీకు? ఇంకా గదే అడుగుతానా నేను గంతే. ఆగో రేషానికి ఏం తక్కువ లేదు, ఇక్కడ ఒక మనిషిని మాట్లాడుతూనే ఉన్నా రై రై అని లోపలికి పోతుంది మీ అక్క. ఏమనుకుంటుంది?
అసలు మీరు ఎందుకు వచ్చిర్రు చెప్పండి అక్క.
అయ్యో వచ్చిన సంగతే మర్చిపోయినా, బియ్యానికి వచ్చిన.
పొద్దున్నే మీ ఆయన వచ్చి తీసుకొని పోయిండు అక్క.
ఆగో మా ఆయన బియ్యం తీసుకుపోయిన ముచ్చట నాకు చెప్పనే చెప్పలేదు కదా. నాకెందుకో మీ అక్క కంటే ముందు నువ్వే నీళ్ళు పోసుకునేటట్టున్నావు అనిపిస్తుంది.
బా మీరు ఫస్ట్ పోవాలి అక్క, తర్వాత మాట్లాడుకుందాం.
అయ్యో ఇద్దరికి మీ అక్క చెల్లెళ్ళకు బాగానే కోపం ఉన్నట్టున్నది.